Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సినిమా హాళ్ల నిర్వహణపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మల్టీప్లెక్స్లు, Single Screen థియేటర్లలో టికెట్ ధరల నియంత్రణతో పాటు తినుబండారాల ధరలు, నాణ్యతపై కూడా చర్యలు తీసుకోవాలని సూచించారు. సినిమాలపై ప్రజల్లో నమ్మకం పెరిగేందుకు సినిమా హాళ్ల వాతావరణం సురక్షితంగా ఉండాలని, ధరల విషయంలో సామాన్య ప్రేక్షకుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలన్నారు. నిర్మాతలు టికెట్ ధరల పెంపును వ్యక్తిగతంగా కోరకూడదని, ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే ప్రభుత్వానికి అర్జీలు ఇవ్వాలని స్పష్టంగా తెలిపారు. ఇకపోతే Hari Hara Veera Mallu వంటి తన సినిమాలకైనా ఇదే విధానం వర్తించాలని Pawan Kalyan హితవు పలికారు. టికెట్ ధరల విషయానికి అవుతోంటే వాటితో పాటుగా పాప్కార్న్, శీతల పానీయాలు, తాగునీటి ధరలు కూడా ప్రేక్షకులపై భారమయ్యేలా ఉండకూడదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయమై సంబంధిత శాఖలు పర్యవేక్షణ చేపట్టి ధరలపై నియంత్రణ తీసుకురావాలని పవన్ స్పష్టంగా చెప్పారు. ప్రేక్షకులు కుటుంబ సమేతంగా సినిమా చూసేందుకు వస్తే అదే సినిమా రంగానికి లాభంగా మారుతుంది అని ఆయన వివరించారు. ఇప్పటికే సినిమా హాళ్ల బంద్ ప్రకటనలు చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ బంద్ వెనక ఉన్న కారణాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఏ జిల్లాలో బంద్ మొదలైందో, ఎవరి ప్రమేయం ఉందో పూర్తిగా ఆరా తీసే ఆదేశాలు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. ఒక నిర్మాత, సినిమా హాళ్లు కలిగిన రాజకీయ నాయకుడు కలిసి సినిమా రంగంలో అనవసర రాద్ధాంతం చేస్తే సహించబోమని స్పష్టంగా తెలిపారు. ఇందులో జనసేనవారే ఉన్నా చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన బంద్ ప్రకటన నేపథ్యంలో రెండు వర్గాలు మీడియా ఎదుట వ్యాఖ్యలు చేయడం, ఒకరిపై మరొకరు ఆరోపణలు చేయడం చూస్తే సినిమా రంగం అసంతులిత పరిస్థితిలోకి వెళ్తుందని Pawan Kalyan ఆందోళన వ్యక్తం చేశారు. సినిమా వ్యాపార వాతావరణం ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పరిశ్రమలోని ప్రతినిధులు ముందుండాలని పిలుపునిచ్చారు. బెదిరింపులతో కాకుండా చట్టబద్ధంగా నడిచే పరిశ్రమ కావాలనేది ప్రభుత్వ దృష్టి కేంద్రం అని స్పష్టం చేశారు. చివరిగా, త్వరలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోయే ఫిలిం డెవలప్మెంట్ పాలసీలో ఇండస్ట్రీ అభివృద్ధికి అవసరమైన సూచనలు తెలుగు ఫిలిం ఛాంబర్, నిర్మాతల మండలి, దర్శకుల సంఘం, మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ వంటి వాటిల నుంచి స్వీకరించాలని Pawan Kalyan స్పష్టం చేశారు.